ఇగోనండి, వరద ఉండటం వల్ల ఈ చేలో నీళ్లు తీస్తున్నాడు రైతు. హాయ్ అండి, మీది ఏ ఊరండి?
జగ్గయ్యపేట. ఇదిగోనండి నా తోట చూడండి ఇటు. ఇది మొత్తం నీరేనండి. నేను ఇదిగో నీళ్ళ నీళ్ళు దిఖాతే హో. ఇదిగోనండి, ఇందాక దాకా నీళ్ళు పారినాయండి. ఈ నీళ్ళల్లోనే మేము ఇట్లా ఇట్లా అయిపోతున్నామండి. మొత్తం నీళ్ళు నీరు సుచ్చి వచ్చి మొక్కలు కూడా చచ్చిపోతున్నాయండి. ఎక్కడిదక్కడ తెప్పలు తెప్పలుగా కొట్టుకొని పోవటం, నీళ్ళు నిలబడటం, చాలా గందరగోళంగా ఉందండి. మా పరిస్థితిని బాగలేదండి.
మొక్కకి కొత్త నారు వచ్చే, కొత్త ఏరు వచ్చిందండి?
కొత్త ఏరు ఏడొచ్చిందంటే వేసిందే మొన్న ఇవాటికి 3 రోజులేనండి. 3 రోజుల తర్వాత 3 రోజుల మంచి వర్షమే కురుస్తుంది. అసలు మేము ఇవాటికి మూడే వేసి చేలు కూడా వేసి 3 రోజుల మంచి వర్షమేనండి. వర్షంలోనే ఉన్నాం. మొక్కలు కొట్టుకొని పోయినాయి. ఇవాళ మళ్ళీ ఇవాళ ఉదయం నుంచి మళ్ళీ చినుకులు రాలుతూనే ఉన్నాయండి. అసలు చేలలో దిగాల్సిన పొజిషన్ లేదండి మాకు.
ఇగోనండి చేను చూడండి, 5 ఎకరాలు అంటండి. 1.5 లక్ష పైన పెట్టుబడి జరిగింది. ఎకరానికి వచ్చేసి 35,000 నుంచి 40,000 జరిగింది అంటండి. మొత్తం నారు కొట్టపోవడం జరిగింది. 2-3 రోజులు నారు నీళ్ళలోనే నిల్వ ఉండటం జరిగింది. చూడండి. ఈ నారు ఎట్టి పరిస్థితుల్లో ఇంకా బతకదండి. నాకు తెలిసినంత వరకు అయితే రైతులందరినీ ఆలోచించి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి నష్టపరిహారం చెల్లించాల్సిందిగా కోరుతున్నాను ప్రభుత్వాన్ని.
హలో. నా పేరు గాలిసాయిబ్, ఎస్కే గాలిసాయిబ్ అండి. నేను 5 ఎకరాల పత్తి తీసుకున్నానండి. ఈ 5 ఎకరాల పత్తి ఇది వేస్తేనండి, 5 ఎకరాల పత్తి కూడా ఇది ఈ మోడల్ కూడా మొత్తం వరద పట్టి ఇట్లా అయిపోయినాయండి. ఈ చెట్లు చూడండి ఎట్లా ఉన్నాయో. ఇదంతా వరద పట్టి మొత్తం కాపు పిందె మొత్తం రాలిపోయిందండి. ఈ వరద సామాన్యంగా రాలేదండి. 5 ఎకరాలు వేసానండి, దగ్గర దగ్గర 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టాను. ఈ చూడండి, ఈ చెట్లు ఎట్లా ఉన్నాయో, ఈ వాగెమ్మటిగా ఇదంతా ఇది ఇట్లా అయిపోయినాయండి. ఆ పొజిషన్ చూస్తే ఇట్లా ఉందండి. ఇదంతా 5 ఎకరాలు చేనండి, ఒకటే బిట్టు. ఇది చూడండి మీరు, వరద పడి, పెద్ద వరద పడి వాగులు ఎమ్మటేసాను. ఆ వాగు వచ్చి మొత్తం కొట్టుకొని పోయి, చెట్లు కూడా కొన్ని ఊడిపోయి వాగులు ఎమ్మట కొట్టుకొని పోయిందండి. మీరు ఏ సహకరిస్తారో మాకు, మీ ప్రభుత్వం వారు ఏం సహకరించండి. ఇక మీకు ధన్యవాదాలండి.
ఇదిగోండి చూడండి అండి, 5 ఎకరాల పత్తి అండి. వరద వల్ల ఎలా కొట్టుకొని పోయింది చూడండి. పత్తి చెట్టు చూడండి.
ఇంకా వరద ప్రభావం ఉండటం వల్ల ఈ పత్తి చెట్లకి ఇంకా అవకాశం లేదు. ఇగోండి వరద చూడండి అండి.
मच्छी देखो, मच्छी भी आके मारने को वहाँ है, दिखाना आपसे अभी। झाड़ के ऊपर मच्छी मार को है।